Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి, ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లు నేర్పించే కార్యక్రమం. వ్యవసాయం ఒకటే కాదు, వ్యవసాయంతో ముడిపడి ఉన్న తోటల పెంపకం, పాడి పశువుల పెంపకం, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం గురించి ఖచ్చితమైన శాస్త్రీయమైన సలహాలు సూచనలు ఇచ్చే కార్యక్రమం. ప్రతి శనివారం ఉన్నట్టే ఇయ్యల కూడా రెండు ముచ్చట్లు తెచ్చినాం. ఒకటి, వ్యవసాయంలో ఆధునిక సమాచార మాధ్యమాల వినియోగం, మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణతో ముచ్చట. తర్వాత రైతు అంతరంగంలో గొర్రెల పెంపకంలో అనుభవాలు, నిర్మల్ జిల్లా లక్ష్మణచాంద మండలం పొట్టపల్లి కే గ్రామానికి చెందిన ఒద్ది గంగారాంతో ముచ్చట. ఈ ముచ్చట్లను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం మేఘాలతో కప్పి ఉండి అక్కడక్కడ తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసినాయి. ఎక్కువ ఉష్ణోగ్రత 32 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 27 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 77% ఉన్నది. జిల్లాలో గంటకు 13 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న 24 గంటలలో జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. ఇది వాతావరణ సూచన. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా నుండి వ్యవసాయంలో ఆధునిక సమాచార మాధ్యమాల వినియోగం, మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణ ప్రసంగం.
ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ప్రతి విషయము కూడా ఈ మధ్యకాలంలో రైతులకు అనేక విధాలుగా సమాచారం అందుతున్నది. ముఖ్యంగా ఈ సమాచార మాధ్యమాలు మనం చూసుకున్నట్లయితే కానివ్వండి, ఒకప్పటి కాలంలో పూర్వకాలంలో మనకు ఎక్కువగా సమాచారం అందించేది రేడియో. ప్రతి పల్లెల్లో ఇంట్లో ఉండే ముఖ్యంగా సమాచారం అందించే సాధకం ఈ రేడియో. కాలానుగుణంగా కొద్ది మార్పు చెంది టీవీ, ఆ విధంగా టీవీ తర్వాత చాలామందికి న్యూస్ పేపర్ చదవడం, తోటి రైతుల ద్వారా లేకపోతే ఏదైనా మీటింగ్స్ ద్వారా. ముఖ్యంగా ఈ వ్యవసాయానికి సంబంధించి ఎంత ముఖ్యంగా అంటే ప్రతి ఒక్క మాధ్యమంలో కూడా ఏదైతే మనం టీవీ ప్రోగ్రామ్స్ ఏది చూసినా కూడా ప్రత్యేక కార్యక్రమం అనేది ఈ వ్యవసాయం మీద ఉండడం అనేది జరుగుతుంది. సో అంత ప్రాధాన్యత గల వ్యవసాయము ఎంతోమందికి జీవనాధారము. సో అలాంటి జీవనాధారమైన ఈ వ్యవసాయం లేకపోతే వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించిన పూర్తి సమాచారము మనకు వివిధ సాంకేతిక సమాచార మాధ్యమాల ద్వారా ఈ మధ్యకాలంలో మనకు అందుతూ ఉంటున్నది. మనం ఈ మధ్య చూసుకున్నట్లయితే సంక్షిప్త సందేశాల రూపకంగా మనకు మెసేజ్ రూపకంగా మనకు ఒక మొబైల్ చరవాణికి మనకు వ్యవసాయ సమాచారం అందుతూ వస్తున్నది. సో ఇవి కూడా మనకు వాతావరణ ఆధారిత వ్యవసాయ సమాచారం ఈ మధ్య రావడం జరుగుతుంది. మనకు సంక్షిప్త సందేశ రూపకంగా మనకు రావడం జరుగుతుంది. రైతులు చాలామందికి ఇది ఎంతో ఉపయోగపడుతూ వారి యొక్క పంట నష్టాన్ని తగ్గించడంలో కూడా ఈ సమాచారం అనేది ఎంతో ఉపయోగకరంగా లాభసాటిగా రైతులకు సరైన సమయంలో అందటం వల్ల చాలా వరకు నష్టాన్ని కూడా తగ్గించడం జరిగింది. సో ఆ విధంగా మనకు వ్యవసాయ విశ్వవిద్యాలయం కానివ్వండి, అలాగే మనకు డిపార్ట్మెంట్ ఆఫ్ agriculture వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలో మనం చూసుకున్నట్లయితే శాస్త్రవేత్తలు వ్యవసాయ పరిశోధన కేంద్రంలో, అలాగే విస్తరణ శాస్త్రవేత్తలుగా మనకు ఏరువాక కేంద్రాలు కానివ్వండి, కృషి విజ్ఞాన కేంద్రాలు కానివ్వండి, వ్యవసాయ విశ్వవిద్యాలయ పరిధిలో ఉండడం జరిగింది. ఇందులో పనిచేస్తున్న శాస్త్రవేత్తలు కాలానుగుణంగా సమయానుగుణంగా రైతులకు అనేక సమాచారాన్ని వ్యవసాయము లేకపోతే వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించిన సమాచారము ఎలా అంటే వానాకాలం మంత్లీ వైజ్, అలాగే సీజన్ వైజ్ అంటే కాలానుగుణంగా ఈ విధంగా మనకు పంట కాలము క్రాప్ వైజ్ అంటే క్రాప్ వివిధ దశలలో ఎలాంటి చర్యలు తీసుకోవాలి వాటిని ఒక సంక్షిప్త సందేశ రూపకంగా తయారు చేసి మనకు చరవాణి మెసేజ్ రూపకంగా ఇవ్వడం జరుగుతుంది. మనకు కృషి విజ్ఞాన కేంద్రాలలో ముఖ్యంగా కిసాన్ సారథి అనే మాధ్యమం ఉండడం జరిగింది. ఈ కిసాన్ సారథి ఏంటంటే ప్రతి ఒక్క కృషి విజ్ఞాన కేంద్రంలో కానీ అంటే విస్తరణ కేంద్రాలలో ముఖ్యంగా ఈ ఏరువాక కానివ్వండి కృషి విజ్ఞాన కేంద్రాలలో అంటే ఈ మాధ్యమం ద్వారా రైతులకు సమయానుకూలంగా ఇప్పుడు ఏదైతే మనం ముఖ్యంగా వానాకాలం అనుకోండి విత్తనాలు ఏ విధంగా కొనుగోలు చేయాలి, ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి అనే సమాచారాన్ని రైతులకు అప్పటికప్పుడు ఇవ్వడం ద్వారా దాని సమాచారాన్ని బట్టి రైతులు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది ఎప్పటికప్పుడు. ఆ విధంగా ఒకప్పుడు ఒక శాస్త్రవేత్తతో కానివ్వండి, ఒక డిపార్ట్మెంట్ అఫీషియల్తో అధికారితో మాట్లాడాలంటే ఫోన్ ద్వారా కానీ లెటర్ల రూపకంగా చేయడం జరిగింది. కానీ ఈ మధ్య కాలంలో అధునాతన సమాచార మాధ్యమాల ద్వారా శాస్త్రవేత్తలు చరవాణి ద్వారా ముఖ్యంగా మనకు వాట్సాప్ ద్వారా ఏంటంటే ఏదైనా చీడపీడలు ఆశించిన పంటను ఫోటో ద్వారా పెట్టడం అంటే మన అధికారికి కానివ్వండి, శాస్త్రవేత్తలకు పంపించడం ద్వారా దానికి సంబంధించిన చీడపీడల నివారణ అనేది శాస్త్రవేత్తలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా తొందరగా రైతు సోదరులకు ఈ పంట నష్ట స్థాయిని తగ్గించే విధంగా ఈ సమాచార మాధ్యమాలు అనేవి మనకు ఉపయోగపడుతున్నాయి ఆ విధంగా. అట్లాగే మనం చూసుకున్నట్లయితే ఒకప్పుడు ఆ దగ్గరలో ఉన్న వ్యవసాయ మార్కెట్కి వెళ్ళి వాళ్ళ విత్తనాన్ని అమ్ముకోవడం అనేది జరిగేది. కానీ ఈ మనకు అనేక ప్రైవేట్ కానివ్వండి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో అనేక మనకు ప్లాట్ఫామ్స్ ఉండడం జరిగింది. ఈ ప్లాట్ఫామ్స్ అంటే ఎగుమతి దిగుమతి చేసుకోవచ్చు. సో ఆ విధంగా ఇది ఏంటంటే డైరెక్ట్లీ కొనుగోలు చేసే వ్యక్తులు ఈ ప్లాట్ఫామ్స్లో కాల్గుడి అనేది ఒకటి ఉంటుంది. ఈ కాల్గుడి యాప్లో ఏంటంటే మనకు కొనుగోలు చేసే వాళ్ళు ఉంటారు. మన దగ్గర ఉన్న పంట ఎంత మొత్తంలో ఉన్నది, అది ఎంత సమాచారం దానిలో పెట్టడం ద్వారా, రిజిస్టర్ అయిపోయి దానిలో పెట్టడం ద్వారా ఏమైందంటే ఈ పంటకు సంబంధించిన రేట్ వివరాలు కూడా అందులో ఉండి రైతులకు సులభంగా తాను పండించిన పంటకు మంచి ధర రావాలి అంటే ఇలాంటి ప్లాట్ఫామ్స్ కూడా రైతులకు ఉపయోగపడుతుంది. అట్లాగే మనకు అగ్మార్క్ నెట్ అనేది అందుబాటులో ఉన్నది. www.agmarknetnet.nic.in. ఈ దానిలో మనకి ఏంటంటే మనకు రైతులకు దేశవ్యాప్తంగా ఉన్న సుమారు 2000 పైచిలుకు మార్కెట్లో ఉన్న 300 రకాల వ్యవసాయ ఉత్పత్తుల సమాచారము మనకు ఈ అగ్మార్క్ నెట్ ద్వారా తెలుసుకోవచ్చు. ఆ విధంగా రైతులకు వారు పండిస్తున్న ఉత్పత్తులకు దగ్గర మార్కెట్లో ఏ విధంగా ధరలు ఉన్నాయి, దూర మార్కెట్లో ఏ విధంగా ధరలు ఉన్నాయి తెలుసుకొని ఆ విధంగా విక్రయించి అధిక ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. అంటే ఇది వెబ్సైట్ల పోర్టల్ల ద్వారా కూడా రైతులు ఈ అధునాతన మాధ్యమాల ద్వారా రైతులు వారు పండించిన పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చే విధంగా చూసుకొని అధిక ఆదాయాన్ని కూడా పొందవచ్చును. మనం ఇంకోటి చూసుకున్నట్లయితే ఇండియన్ కమోడిటీస్ అనేది కూడా మనకు అందుబాటులో ఉంది. అది కూడా www.indiancommodities.in. ఈ వెబ్సైట్లో మనం రైతులు లాగిన్ అయ్యి సమాచారాన్ని ఎలాంటి సమాచారం అంటే కొద్ది రుసుము చెల్లించి దీనిలో లాగిన్ అయ్యి ఉండడం ద్వారా మనం పండించే పంటల యొక్క సమాచారం, పూర్తి సమాచారాన్ని కూడా మనము తెలుసుకోవచ్చు. ఫ్యూచర్ మార్కెట్ గురించి కూడా తెలుసుకొని దానికి విధంగా మనము పంటల ఎంపిక కూడా చేసుకోవచ్చు. అలాగే మనం చూసుకున్నట్లయితే మహీంద్రా కిసాన్ మిత్ర అని, ఇఫ్కో అగ్రి పోర్టల్ అని, సో ఇలా అనేక కంపెనీలు కూడా మనకు వ్యవసాయానికి సంబంధించిన సమాచారాన్ని రైతులకు చేరవేస్తున్నాయి. సో ఇవి ఏంటి అంటే కొన్ని సమాచారాలు మనకు లోకల్ లాంగ్వేజ్ అంటే మాతృభాషలో కూడా ఉండడం ద్వారా ఎక్కువ మంది రైతులు ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. సో ఇట్లా మనకు ఎట్లయితే ఈ ఎయిర్టెల్, జియో సెంటర్స్ ఎట్లా అయితే నెలకొల్పారో అక్కడక్కడ ఒక అవుట్లెట్లు, అట్లానే ఈ సమాచారానికి సంబంధించిన కొన్ని అవుట్లెట్లు కూడా అక్కడక్కడ ఓపెన్ చేయడం ద్వారా రైతులు అక్కడికి వెళ్ళి వివిధ పంటలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకొని ఆ విధంగా ఫ్యూచర్గా అంటే ముందుగా మనం ఏం పంట వేసుకోవాలి అనేది నిర్ణయించుకోవడం కూడా జరుగుతున్నది. సో ఇట్లా మనకు అందుబాటులో ఇండియన్ కమోడిటీస్ కానివ్వండి, ఎగ్మార్క్ నెట్ కానివ్వండి, మహీంద్రా ఇఫ్కో వాళ్ళ పోర్టల్స్ కూడా ఉన్నాయి. దాంతో పాటుగా ఎం కిసాన్ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన ఈ పోర్టల్ ఏంటంటే రైతులకు సంక్షిప్త సందేశాల రూపకంగా చిన్న చిన్న మనకు అప్పటికప్పుడు చీడపీడలకు సంబంధించిన సమాచారం ఎట్లా నివారణ చేసుకోవాలని రైతులకు, ప్రతి ఒక్క రైతులకు అంటే స్మార్ట్ మొబైల్ ఉన్న రైతులకు కానీ స్మార్ట్ మొబైల్ లేని రైతులకు కూడా ఇది ఉపయోగపడుతుంది. సందేశ రూపకంగా రైతులకు చేరవేయడం ద్వారా ఇది అనేక విధాలుగా ఉపయోగపడుతున్నది రైతులకు. రైతులు ఎప్పటికీ, ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే 24/7 రైతులు ఫోన్తో పాటుగానే ఉంటున్నారు కాబట్టి ఎప్పుడప్పటికీ ఈ మెసేజ్ రూపకంగా చిన్న చిన్న యూట్యూబ్ వీడియో రూపకంగా ఈ విధంగా కూడా ఆ సమాచారాన్ని రైతులకు అందించే విధంగా సౌలభ్యము కొన్ని యాప్స్ ద్వారా అలాగే పోర్టల్స్ ద్వారా వెబ్సైట్ల ద్వారా ఉండడం ద్వారా రైతులకు ఎప్పటికప్పుడు సమాచారం అనేది రావడం జరుగుతుంది. ఇంకోటి మనం చూసుకున్నట్లయితే ఐ కిసాన్ అని, అలాగే అగ్రి వాచ్ పోర్టల్ అని, సో ఈ విధంగా మనకు అవన్నీ కూడా ఉన్నాయి. దాంతో పాటుగా మనం చూసుకున్నట్లయితే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ కానివ్వండి, ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళవి చాలా వరకు మనకు యాప్స్ ఈ మధ్య స్మార్ట్ మొబైల్స్ వాడడం ద్వారా వీటికి సంబంధించిన మేఘదూత్ అని, రెయిన్ అలారం అని, సో ఇలా అనేక మనకు వాతావరణానికి సంబంధించిన యాప్లు కూడా ఉండడం ద్వారా ఏమవుతుందంటే ఎప్పటికప్పుడు వర్షం పడే విషయాన్ని మనకు ముందస్తుగా తెలియజేయడం ద్వారా తదనుగుణంగా మనం ఏంటంటే మన కార్యకలాపాలను ఆ విధంగా మనం నిర్ణయించుకొని మనము ఇవాళ విత్తనం పెట్టాలి అనుకున్నా, లేకపోతే ఏదన్నా పంట కోయాలి అనుకున్న సమయంలో వర్షం పడుతుంది అని తెలిసడం ద్వారా ఏమైందంటే దాన్ని మనం పోస్ట్పోన్ అంటే రేపు ఎల్లుండికి వాయిదా వేయడం కానీ, లేకపోతే పడే అవకాశం ఉందనుకోండి ముందే కోయడం కానీ ఇలా చేయడం ద్వారా మన పంట నష్ట స్థాయిని తగ్గించుకునే అవకాశాలు ఈ మనకు ఈ మధ్యకాలంలో ఎక్కువ శాతం అంటే మ్యాక్సిమం 99% కూడా ఈ వాతావరణ సమాచారం అనేది మనకు ఈ మాధ్యమాల ద్వారా తెలియడం ద్వారా రైతులు కూడా సాధ్యమైనంత వరకు వాతావరణం ద్వారా కలిగే పంట నష్టాన్ని తగ్గించుకుంటున్నారు. దాంతోపాటుగా ఇవన్నీ మనకేంటంటే ఆన్లైన్ వెబ్సైట్లు. సో అట్లా కాకుండా మనకు ఇంకో విధమైన రైతులకు సమాచారం అందించేటివి ఉన్నాయి. అందులో ఏంటంటే కిసాన్ కాల్ సెంటర్స్ అని ఉంటాయి. సో ఈ కిసాన్ కాల్ సెంటర్స్ కాల్ చేయడం ద్వారా రైతులకు సమాచారం అందిస్తూ ఉంటారు. అట్లా కిసాన్ కాల్ సెంటర్స్లో పాటుగా ఫార్మర్స్ కాల్ సెంటర్ అని, వాతావరణకు సంబంధించిన సపరేట్గా ఇంకొక కాల్ సెంటర్, ఇవన్నీ ఏంటంటే ఉద్యాన శాఖకు, పశువర్ధన శాఖ, పట్టు పరిశ్రమ. సో ఈ విధంగా సంక్షిప్త సమాచారాన్ని రైతులకు అందివ్వడానికి, అంటే పూర్తి సమాచారాన్ని రైతులకు అందివ్వడానికి ఈ ఏదైతే ఈ టోల్ ఫ్రీ నెంబర్స్ అనేవి కూడా అందుబాటులో ఉండడం జరిగింది. సో ఈ విధంగా మనకు ఇట్లా కాకుండా నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది, SMS అంటే సంక్షిప్త సమాచారం సందేశ రూపకంగా కూడా మనకు కొన్ని మాధ్యమాలు అందుబాటులో ఉన్నాయి. దాంట్లో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే కిసాన్ సారథి అనేది వివిధ రాష్ట్రాలలో ఇది అందుబాటులో ఉన్నది. ముఖ్యంగా మన రాష్ట్రంలో కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా, అలాగే మనకు ఏరువాక కేంద్రాల ద్వారా ఈ సౌకర్యం అనేది రైతులకు అందుబాటులో ఉన్నది. ఈ దాంట్లో ఏంటంటే రైతు సోదరులకు మనకు మంత్లీ ఫోర్కాస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఎట్లాంటి కార్యాచరణ పాటించాలి, ఎప్పుడు ఎలాంటి చీడపీడలకు ఎలాంటి మనకు మందులు వాడాలి అనే విషయాలను కూడా సంక్షిప్త సందేశ రూపకంగా పంపించడం జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ సంబంధించిన కొన్ని సమాచార మాధ్యమాలు కూడా ఉన్నాయి. అదే agrinet.tg.nic.in, అలాగే mkisan.gov.in, అలాగే farmers.gov.in. So ఇట్లా అనేక మనకు సమాచార మాధ్యమాలు, SMS అంటే సంక్షిప్త సమాచార మాధ్యమాలు మనకు అందుబాటులో ఉన్నాయి. దీనిలో ఏంటంటే ప్రతిరోజు ఒక మెసేజ్ రూపకంలో మరియు సంక్షిప్త సమాచార రూపకంలో మెసేజ్ ద్వారా వివిధ పంటలకు, సేవలకు సంబంధించిన వాటి వివరాలు పూర్తిగా రైతులు ఇవి తెలుసుకోగలరు. మనము తెలియజేయడం కూడా ఈ మాధ్యమాల ద్వారా సాధ్యమవుతున్నది. దాంతోపాటుగా ఎక్కువగా వాడకంలో ఉన్న మాధ్యమం ఏంటిదంటే వాట్సాప్. దీని ద్వారా ఏంటంటే ముఖాముఖిగా డైరెక్ట్లీ మనము మన పంటకు సంబంధించిన చీడపీడలకు సంబంధించిన ఏదైనా ఫోటో కానీ వీడియో కానీ శాస్త్రవేత్తలకు కానీ అధికారులకు కానీ తెలియపరచంగా వాళ్ళు దాన్ని చూసి దానికి సంబంధించిన సమస్య ఉందనుకోండి, దాని నిర్ధారణకు ఎలాంటి నిర్ధారణ లేకపోతే సమస్యకు కారణాలు ఏంటివి, దానికి సంబంధించినవి అంటే ముఖ్యంగా ఇప్పుడు పంట పొలాలలో పురుగులు కానీ చీడపీడలు కానీ లేకపోతే సూక్ష్మధాతు లోపాలు మరియు ఏ ఇతరమైన సమస్య ఉన్నా కూడా దానికి సంబంధించిన ఫోటో కానీ వీడియో కానీ ఈ వాట్సాప్ గ్రూప్ల ద్వారా శాస్త్రవేత్తలకు పంపించడం ద్వారా ఆ సమస్య పూర్తిగా అవగాహనకు రావడము, దానికి పరిష్కార మార్గాలు కూడా ఈ వాట్సాప్ ద్వారా తొందరగా రైతులకు చేరవేయడం జరుగుతుంది. సో ఎక్కువగా ఉపయోగంలో ఉన్నది ఏంటంటే వాట్సాప్. అలాగే మనము చూసుకున్నట్లయితే వ్యవసాయ విశ్వవిద్యాలయము మనకు యూట్యూబ్ ఛానల్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ప్రతి పంటకు చీడపీడకు సంబంధించిన పూర్తి సమాచారము వీడియో మాధ్యమం ద్వారా అంటే చూడవచ్చు. సో యూట్యూబ్ ద్వారా మనకు ఇది మనకు రైతులకు ఫోన్లో లేకపోతే ల్యాప్టాప్స్ అన్నిట్లలో ఇది అందుబాటులో ఉండడం జరిగింది. సో ఆ యూట్యూబ్ ఓపెన్ చేయడం ద్వారా ఇప్పుడు సన్న రకాలు వరిలో ఇప్పుడు ఎలాంటివి వేసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి సమాచారం రకాలతో సహా, అలాగే ఏదైనా చీడపీడ వచ్చిందనుకో దాన్ని ఎట్లా నివారణ చేయాలి, ఎట్లా వస్తుంది అనే విషయం కూడా ఇందులో తెలియజేయడం జరుగుతుంది. సో ఆ విషయాన్ని పూర్తిగా రైతు అవగాహనకు వచ్చే విధంగా ఆ వీడియోని అనేది రూపొందించడం ద్వారా రైతులు దీన్ని చూసుకొని పురుగుల తీవ్రతను కూడా తగ్గించుకొని పంట నష్టాన్ని కూడా తగ్గించుకున్న వాళ్ళు అవుతున్నారు.
ఇప్పటిదాకా వ్యవసాయంలో ఆధునిక సమాచార మాధ్యమాల వినియోగం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణ ప్రసంగం విన్నారు. ఈ ముచ్చటను ఇప్పుడు పూర్తిగా వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకుంటే రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం. అక్కడికి వెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad 100.2 FM. మా యూట్యూబ్ ఛానల్కు ఓన్రి సబ్స్క్రైబ్ చేసుకోండ్రి, పక్కనున్నటువంటి బెల్ గంట గుర్తుపై నొక్కుండ్రి, మా కొత్త కొత్త వీడియోల నోటిఫికేషన్స్ని పొందుండ్రి. ఇది మన భాష, మన యాస, మన ఎఫ్ఎం akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు రైతు అంతరంగం, రైతన్నులు సాధించిన విజయాలను, అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో గొర్రెల పెంపకంలో అనుభవాలు, నిర్మల్ జిల్లా లక్ష్మణచాంద మండలం పొట్టపల్లి కే గ్రామానికి చెందిన ఒద్ది గంగారాంతో ముచ్చటింటారు. వారితో ముచ్చట పెట్టింది పి అశోక్.
నిర్మల్ జిల్లా లక్ష్మణచాంద మండలం పొట్టపల్లి కే గ్రామానికి చెందిన గొర్రెల గంగారం, ఒద్ది గంగారం. అతడు గొర్రెలు కాయడం వల్ల, అతని గొర్రెలు ఉండడం వల్ల అతన్ని గొర్రె గంగారం అంటారు. మరి గత 7 సంవత్సరాలుగా గొర్రెలు కాస్తూ మంచి లాభాలు సాధిస్తున్నారు.
గొల్ల.
మరి అదే అతనికి జీవనోపాధి. మరి వారితో మాట్లాడదాం. నమస్తే గంగారాం గారు, చెప్పండి, అసలు మీకు ఎంత వయసు ఉంటుంది?
నమస్తే. నా వయసు ఉంటుంది సార్ 61, 62 దాకా ఉంటుంది. అప్పుడు డేట్ ఆఫ్ బర్త్ రాయలేరు కదా.
ఎప్పటి నుంచి పెంచుతున్నావు గొర్రెల్ని అసలు?
చిన్నప్పటి నుంచి కాసాను సారు. మధ్యాహ్నం ఇక పెద్ద అయినాక కొంచెము లాసులలో చెప్పి దేశాలు పోయినా. దేశాలలో 10-15 ఏళ్ళు సంవత్సరాలు ఆడ కూడా గొర్రెలు కాసిన తోటల. తర్వాత ఇంటికి వచ్చినాక ఇప్పుడు కాబట్టి 7 సంవత్సరాలు అవుతుంది.
ఇవన్నీ కూడా నీ సొంత గొర్రెలే?
సంత మాయ ఓలే
ఎన్ని సనుగులు ఉన్నాయి మొత్తం?
ఉంటాయి 150, 60 దాకా ఉంటాయి.
ఇవన్నీ కూడా ఏం రకం? ఇట్లా తెల్లటి గొర్రెలు కనిపిస్తున్నాయి, అంటే గోధుమ కలర్ గొర్రెలు ఉంటాయి ఎక్కువగా, కానీ మీ చూస్తే తెల్లగా కనిపిస్తున్నాయి. ఇవి ఏం రకం?
ఈ మొత్తం గుంటూరు ఇతను సారు, ఒంగోలు మొత్తం తెల్ల గొర్రెలే. ఏదన్నా ఒకటి ఎర్రది పుడుతుంది ఇంట్లోనే, తెల్లదానికి కర్రది పుడుతుంది, ఒక్కొక్కటి తెల్లది పుడుతుంది, ఒక్కొక్కటి ఎర్రగా పుడుతుంది. కానీ అన్ని గుంటూరు ఇత్తనమే.
150 సనుగులు ఉన్నాయి. ఎవరెవరు మేపుతున్నారు మరి?
ఒక జీతగాడు నేను ఇద్దరం మేపుతాము. ఒక పిల్లగాడి ఉన్నాయి ఒక 10 గల అప్పుడప్పుడు వస్తాడు, రోజు రాడు.
జీతం మనిషికి ఎంత ఇవ్వబడుతుంది
ఇస్తా 1,20,000 ఇస్తా సంవత్సరానికి.
సంవత్సరానికి?
ఈ గొర్రెలకు ఏం పని ఉంటుంది ఉదయం నుంచి అయితే రాత్రి వరకు?
పొద్దుగల లేచి కొట్టం నొక్కునుడు, పారబోసుకునుడు, తర్వాత తిని ఇక గొర్రెలను కొట్టుకొని పోవాలి. సాయంత్రం దాకా మేపుకొని సాయంత్రం ఇంటికి వస్తాం.
దీనికి కొట్టమున్నదా?
ఆ కొట్టం రేకులు బేకులు అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. ఇవి ఎక్కువగా ఏం తింటాయి ఈ గొర్రెలు?
ఎక్కువ గడ్డే, చేతి మీద ఏం పెట్టము, పొద్దున్న దాకా మేసిన గడ్డే తింటాయి. దానా పోయాలనుకుంటే పోయాలంటే ఇక బాగా ఖర్చు వస్తుందని చెప్పి పోతలేము. మక్కలు కొన్నా 2000 రూపాయలు కుంటలు ఉంది, బియ్యం కొన్నా పిరిమి ఉన్నాయి. కానీ దానా పోతే ఎప్పుడు ఇంటికాడ ఉంచితే అట్లా బాగుండదు, తింపితే మంచిగా ఉంటాయని తింపుతాం మేము.
కొంతమంది ఇట్లా షెడ్ కిందనే ఈ గొర్రెల్ని పెంచుతారు, అది మంచిదంటారా లేకుంటే ఇట్లా తింపి మేపితే మంచిదంటారా?
మాకైతే తెంపితేనే కాళ్ళు మంచిగా ఉంటాయి, షాపు నడచడానికి మంచిగా ఉంటుంది, ఆరోగ్యం మంచిగా ఉంటుంది. అందులో మేపి ఉంచితే ఎప్పుడు అందులో ఉంటే మాకు బాగుండదని షెడ్ వేయలేము.
గొర్రెలకు ఏమేమి రోగాలు వస్తుంటాయి? ఆ రోగాలు రాకుండా మీరు ఏ ఏ జాగ్రత్తలు తీసుకుంటారు?
వస్తాయి రోగాలు, మంకు వస్తుంది, దుబ్బ రోగం వస్తుంది, ఒక్కొక్క జ్వరం వస్తుంది మన మనుషులకు వచ్చినట్లు. అవిటి దగ్గర మందులు తెచ్చుకుంటాము. గవర్నమెంట్ కూడా వచ్చి మందులు ఇచ్చి టీకాలు వేస్తారు.
టీకాలు వేస్తుందా?
అవిటికి తగ్గకపోతే మరి మేము సొంతం కూడా మంచి భారీ కూడా కొనుక్కొచ్చి చేస్తాం.
ఇప్పుడు ఎన్ని రోజులకు ఒక్క మేక ఈంతది?
కట్టిన తర్వాత 5 నెలల తర్వాత ఇంతది. ఇక మంచిగా సుఖం ఉండే ఈనాక 3 నెలలకు మర్ర కడతాయి, మర్ర 5 నెలలకు మర్ర ఇంతది. మంచిగా సుఖంగా మేపితే సంవత్సరానికి 2 ఈతలు ఇంతది. ఇక మామూలుగా మేపినోడు సంవత్సరానికి ఒకటే ఈత ఇంతది.
ఇప్పుడు మేకలైతే 2 పిల్లల్ని వేస్తుంది, మరి గొర్రెలు కూడా 2 పిల్లల్ని వేస్తాయా?
అవి కొన్ని వేస్తాయి, వందల 10 గలన్నా 20 అన్నా పెడతాయి. ఆ సుఖంతో 2 2 పిల్లలు పెడతాయి గొర్రె కూడా. మేకలు బగ్గ పెడతాయి, గొర్రె తక్కువ 2 పెడతాయి.
వీటిని కేవలం మీరు పొద్దుగల తీసుకొచ్చి మరి సాయంత్రం తీసుకుపోతారు. మధ్యలో ఎలాంటి అంటే రాత్రి కానీ ఉదయం కానీ ఏమి దానా కానీ వేరే గడ్డి కానీ ఏం పెట్టరు ఇక.
పొద్దున్న దాకా మేపుకొని పోయి సొరగొట్టమంటే దానా బీనా ఏం పెట్టాం సార్. ఇక కాలిపోయి చీకటి అయిన దాకా మేపుకొని పోయి సొరగొట్టేస్తాం. ఇక తెల్లని దాకా ఏదైనా ఈంతే చేస్తే పోయి చూసుకుంటాం, పాలు పడతాము, మరి పండుకుంటాం.
అసలు ఈ 150 గొర్రెల మీద మీకు ఎంత ఆదాయం వస్తుంది సంవత్సరానికి అందాజ?
అందాదంటే రావచ్చు, మంచిగా పిల్లలు చచ్చిపోకుండా రోగాన్ని రాకుండా బతికితే 3 లక్షలు రావచ్చు, 4 లక్షలు రావచ్చు, 2 లక్షలు కూడా రావచ్చు. జీతగడి బీతగడి నా జీతం అంతా ముట్టిపోగా మనకు అక్కడికి ఇంటి మందం ఖర్చులు వెళ్తాయి.
అయితే ఎన్ని రోజులకు ఈ మందలో ఉన్న పిల్లల్ని అమ్మేస్తారు? ఎక్కువగా ఏ పిల్లల్ని అమ్మేస్తారు?
పోతు పిల్లలు అమ్మేస్తాము. 3 నెలలు అయినాయంటే మంచిగా అయినాయంటే తీసేస్తాం, వెళ్ళాం తల్లులు కడతాయి మర్ర ఇంతాయి అని చెప్పి. పెద్దగా అయిన దాకా ఉంచితే తల్లులు వెళ్ళాం కట్టాయి అని చెప్పి 3 నెలలకు తీసేస్తాం పిల్లలు.
ఎవరు తీసుకెళ్తారు? మన అక్కడనైతే ఈ గొర్రె మాంసానికి ఎక్కువ డిమాండ్ ఉన్నది, మరి ఎవరు తీసుకెళ్తుంటారు?
ఎక్కువ ఆంధ్ర సైడ్కి వెళ్ళి వస్తారు, డిసెంబర్ తీసుకొని వచ్చి బేరం చేసుకొని వేసుకొని పోతారు.
అందాదా 3 నెలల పిల్ల ఎన్ని కిలోలు ఉంటుంది? మీకు ఎంత ధర దొరుకుతుంది ఒక గొర్రె పొట్టేలు పిల్ల?
ఇక అది ఎన్ని కిలోలు వస్తుంది ఏం కథ మనకు అందాజ దిగుబడి తెలియదు.
తెలియదు.
7,000, 7,500, 7,000 అక్కడికి వేసుకపోతాం. ఒక్క పోటేలు పిల్ల 7,000 చొప్పున మంచిగా దూడం మీదకి వెళ్ళి పతలగిన ఉండేనంటే 7,000 పెడతాడు, మంచిగా గట్టిగా ఉండేనంటే 7,500 కూడా పెడతారు.
ఎన్ని నెలలకు ఒకసారి తీసేస్తుంటారు ఈ పిల్లల్ని?
తీసేస్తాము కొన్ని ఇప్పుడు కొన్ని నెల అయినాక నెల అయినాక ఇన్ని నెల వెనక అమ్ముతాము. సంవత్సరానికి 2-3 సార్లు అమ్మేస్తాం.
ఎక్కడికన్నా మార్కెట్కు తరలిస్తారా లేకుంటే వాళ్ళే ఇక్కడికి వస్తారా?
వాళ్ళే ఇక్కడికి వస్తారు, మేము పోము మార్కెట్కి పోము. వాళ్ళే డిసిఎం తీసుకొని వచ్చి చూసుకొని పైసలు కట్టి వేసుకొని పోతారు.
మరి ఈ గుంటూరు రకానికి ఎక్కువ డిమాండ్ ఉంటుందా లేకుంటే మన ఎర్ర గొర్రెలకు ఎక్కువ డిమాండ్ ఉంటుందా?
వీటికి బాగా డిమాండ్ ఉంటుంది, ఎర్రబెట్టికి బాగా డిమాండ్ ఉంటుంది.
వీటికే డిమాండ్ ఉంటుంది.
ఇవి ఒక్క గొర్రె అమ్మాలంటే 13,000, 12,000 ఒక గొర్రె పోతుంది. అవి ఎర్ర గొర్రె 8,000, 9,000 అది పోతుంది.
ఇప్పుడంటే కొంచెం పడితున్నది, ఈ ఖాళీ వరి భూమిలో మేపుతున్నారు. మరి ఇంకా కొంచెం వర్షం పడితే విత్తనాలు పెట్టిన తర్వాత ఎక్కడ మేపుతారు ఈ గొర్రెల్ని?
ఇక తర్వాత ఏదైనా ఖాళీ భూమి ఉంటే 5,000 ఒక గొర్రె పోతిచ్చా పట్టుకొని అందులో కొంచెం మేపుతాం, కొంచెం ఉల్లి అటు పక్కకు ఏడ జాగుంటే ఆడ ఆపుకుంటాం. ఇక అప్పుడు మధ్యాహ్నం ఏమన్నా అయినా కడుపు నిండా పోతే మక్కలు తెచ్చుకుంటాం, కొన్ని కొన్ని మక్కలు పోసుకుంటాం.
మీకు ఎండాకాలం మేపుడు ఏం పరిశాన్ కాదు కానీ వానాకాలం మాత్రం కొంచెం కష్టమవుతుంది.
వానాకాలం బాగా కష్టం. ఎండాకాలం ఏంది అంత కుల్ల ఉంటుంది. ఇక ఎసికి నాట్లు వేసిండ్రు అనుకో అప్పుడు ఏం దొరకదు, చేన్లు బిల్లు అన్నీ పాడైపోతాయి. పల్లికాయ కట్టే పల్లి కట్టే బొప్పారము ఎనమల పట్టుకొని దొరుకుతుంది. ఈ 150 గొర్రెలకు 8 డిసిఎం ట్రాక్టర్ కట్టే కొనుక్కొస్తా.
ఇంటికాడనే ఉంచి కొట్టాలని వేసేస్తావా?
లేదు, అక్కడక్కడ దింపుకొచ్చి పల్లి కట్టేసి 10 మెదలు వేసి తినబెట్టి నీళ్ళు తాగిపిస్తాం. ఈ 10-20 వేల పల్లి కట్ట తెస్తాం ఎండాకాలం. ఇక మర్ర పొలాలు కోసిన దాకా అవుతుంది. ఇక
వరిగడ్డి తినే మరి గొర్రెలు?
అరిగడ్డి తినేయి సార్, తింటే పల్లి కట్టే మక్కలు బియ్యం అరిగడ్డి తినేయి.
అరిగడ్డి తింటే మంచిగా ఉంటుండే, ఎందుకంటే ఇక్కడ మొత్తం వరి పొలాలే ఉన్నాయి.
అరిగడ్డి తింటే ఏముంటుండే, మాదే మత్తు ఉన్నది పొలం, 5 బిగాల పొలం గడ్డి అదే సరిపోతుంది, అదే సరిపోతుండే.
మీకు మీకు వ్యవసాయ భూమి కూడా ఉన్నది, ఇది కూడా ఉన్నది, ఈ గొర్రెల పెంపకం కూడా ఉన్నది.
వ్యవసాయం ఉన్నది, గొర్రె పెంపకం కూడా ఉన్నది.
వ్యవసాయం చేస్తారా, వేరే వాళ్ళకి ఇచ్చేస్తారా?
వ్యవసాయము 2-3 బీగాలు వేరే వాళ్ళకి ఇచ్చిస్తాము, 2 బీగాలు మేము సొంతం చేసుకుంటాం.
ఇప్పుడు ఈ 150 గొర్రెలు అంటే సుమారు మీకు ఎన్ని ట్రాక్టర్ల పెంట వెళ్తుంది? ఆ పెంటను ఏం చేస్తారు మీరు?
పెంట పొలాల్లో పోస్తాము, సంవత్సరంకు ఒక పొలాల్లో, సంవత్సరంకు ఒక పొలాల్లో పోస్తాము. ఒక పరి పోసినామా పొలాల 4 సంవత్సరాలు పనిచేస్తుంది. ఇక మధ్యాహ్నం అమ్మేస్తాం, ఇక పొయ్యం ఇట్లా
పోయారు. మీరు అమ్మేస్తుంటారు ఎక్కువ అయితే?
ఎక్కువైతే అమ్మేస్తాము.
ఎంత ట్రాక్టర్ పోతుంది?
ట్రాక్టర్ పోతుంది 7,000 చిల్లర, 200, 100, 7,000 చొప్పున పోతుంది.
మొత్తానికి ఈ గొర్రెల పెంపకంలో లాభం ఏమున్నది అంటారు?
ఉన్నది, కష్టపడితే లాభం ఉన్నది. తిరిగి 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 మంచిగా మేపుకుంటే లాభం ఉన్నది.
లాభం. ఇంటి మనిషి ఉంటే మంచిగా.
జీతగాన్ని పెట్టుకున్నా కానీ ఇంటి మనిషికి పక్కా ఉంటేనే మంచిది. జీతాల మీద నమ్మినాం అనుకో ఏం లాభం లేదు.
వాళ్ళ కొత్తోళ్ళు కొత్తగా ఈ గొర్రెల పెంపకం వైపు రావాలంటే వాళ్ళు ఏమేమి గుర్తుంచుకోవాలంటారు? వాళ్ళు ఏమేమి ఆలోచించి రాలే ఇటు?
ఇక ఆలోచించాలంటే పెంపకం చేయాలనుకుంటే మందులు ఏమేమి వాడతారు, ఏం కదా, ఇంకా ఎవరన్నా తెలుసుకునాలా, ఏం బీమారు వచ్చింది, జ్వరం వస్తే పేయి చెవులు కాలుతాయి, పేయి కాలుతుంది, దానికి ఏం వాడాలా, మంకత్తి ఏమి వేయాలా, అందులోనే మర్రా ఇది కూడా వస్తుంది, మన కత్తెరాకు తింటే కూడా ఆడదాన్ని తిరుగుతాయి, దానికి ఏం మందు వేయాలా, ఇవన్నీ మొదలు కనుక్కొని తెచ్చుకునాలా, పెంపకం చేసుకునాలా.
పెంపకం చేసుకుంటే లాభం సాధించవచ్చు.
ఫాయిదా ఉన్నది, ఫాయిదా ఉన్నది, కష్టం ఉన్నది.
వీటికి ఏమైనా పండుగలు ఉంటాయా? గొర్రెలకు ఏమైనా చేస్తుంటారా పూజలు?
చేస్తాం.
ఎప్పుడెప్పుడు?
పండుగ దేవుళ్ళకి దానికన్నా మొక్కుకుంటాం, మంచిగా ఉండని అని చెప్పి కోస్తాం.
మందలకి వెళ్ళి ఒకటికి వస్తారు. వీటికి ఏమన్నా పూజ ఉంటుందా? దీపావళి అప్పుడు ఏముంటుందా? ఎప్పుడన్నా
ఉంటుంది, దీపావళి అప్పుడు ఉంటుంది. మన కడిగినప్పుడల్లా రోజు గంగ నీళ్ళు తెచ్చి చల్లుతాం.
చల్లుతారు.
బండారు తీసుకొచ్చి మల్లన్న కాడికి వెళ్ళి పెట్టుకుంటాం అన్నట్లు.
ఏమి రోగాలు రావద్దని.
యాపాకులు వేసి కలిపి చల్లుకుంటాం.
మొత్తానికి మంచిగా మేపవలసి ఉంటుంది ఇక.
పొద్దంతా తిరగాలి ఇక. అన్నం తిన్నప్పుడు ఎండాకాలం అయితే వంటాయి, కానీ ఇప్పుడు వండయి ఇక.
మొత్తానికి ఈ గొర్రెల పెంపకంలో మంచి లాభం ఉన్నదంటారు.
ఉన్నది లాభం, చేస్తే లాభం, మంచిగా చేసుకుంటే బతుకు ఉన్నది.
ఏ రకానైనా పెంచుకోవచ్చా, లేకుంటే ఇలాంటి రకం పెంచుకుంటే మంచిగా ఉంటుందా?
ఈ రకమే మంచిగా ఎల్లం పెంపు అవుతుంది పిల్ల.
పిల్ల మంచి డిమాండ్ కూడా ఉంటుంది.
డిమాండ్ ఉంటుంది. ఎర్ర గొర్రె ఎల్లం పెంపు కాదు, ఎల్లం పెరగది.
మంచిది గంగారాం గారు, మరి మీరు మంచిగా లాభసాటిగా ఈ గొర్రెల పెంపకాన్ని చేస్తున్నారు. ఇంకా మున్ముందు మీకు మంచి లాభాలు రావాలని మేము మనసు నిండుగా ఆశిస్తున్నాం. ఎవరైనా సరే గొర్రెల పెంపకం గురించి తెలుసుకోవాలనుకుంటే లేక రకాల ఎంపిక గురించి తెలుసుకోవాలనుకుంటే వీరికి సంప్రదించవచ్చు ఫోన్లో. వీరిని సంప్రదించవలసిన ఫోన్ నంబర్, ఒద్ది గంగారాం గారి ఫోన్ నంబర్ 7671958879. చాలా మంచిదండి గంగారాం గారు, మున్ముందు మీరు మంచి మంద పెంచుకొని ఇట్లనే లాభాలు సాధించాలని కోరుకుంటూ మీ గొర్రెల పెంపకం అనుభవాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
నమస్తే, ధన్యవాదాలు.
ఇప్పటిదాకా గొర్రెల పెంపకంలో అనుభవాలు నిర్మల్ జిల్లా లక్ష్మణచాంద మండలం పొట్టపల్లి కే గ్రామానికి చెందిన ఒద్ది గంగారాంతో ముచ్చటినారు. వారితో ముచ్చట పెట్టింది పి అశోక్. ఇది ఇయాలటి రైతు అంతరంగం. ఈ రైతు అంతరంగం ప్రతి సోమ, గురు, శనివారాల్లో ఉంటుంది. ఇది ఇయాలటి కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం.